హత్య రాజకీయాలను ప్రోత్సహించేది ఎవరో ప్రజలందరికీ తెలుసని తెలుగుదేశం నాయకులు పేర్కొన్నారు కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యేలు కర్నూల్లో బొమ్మిరెడ్డిపల్లె గ్రామం గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు బొమ్మిరెడ్డిపల్లె గ్రామం ఫ్యాక్షన్ గ్రామం కాదని గుర్తుంచుకోవాలన్నారు మాజీ ఎమ్మెల్యేలు ఇద్దరు ఫ్యాక్షన్ ను ప్రోత్సహించిన వారేనని వారు గుర్తు చేశారు బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో జరిగిన హత్యకు సూత్రధారులు పాత్రధారులు ఎవరో ప్రజలకు తెలుసన్నారు చనిపోయిన వ్యక్తి మీద అనవసరమైనటువంటి అభండాలు వేయడం మంచిది కాదన్నారు కుట్రలు పన్నుతున్నారని వారు ఆరోపించారు గ్రామంలో హత్య అనంతరం హత్యకు పాల్పడిన వారిళ్లపైన ఎవరు కూడా దాడి చెయ్యలేదని వారి ఆస్తులను వారి పశువుల జోలికి ఎవరు కూడా వెళ్లలేదని గుర్తుంచుకోవాలన్నారు జిల్లాలో ఫ్యాక్షనిస్టులు ఎవరో ప్రజలందరికీ తెలుసన్నారు ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రోత్సహించేది కూడా ఎవరో రాష్ట్ర ప్రజలకు తెలుసన్నారు ఎవరైనా సరే నిజాలు తెలుసుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా వారు నమస్కారం మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ కార్యక్రమానికి పెద్దలు అన్నగారికి మరి మీ అందరికి తెలుసు నిన్న రోజున కాగంటి శ్రీదేవమ్మ మాజీ ఎమ్మెల్యే గారు కాటసాంగి రామోపాల్రెడ్డి గారు నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు మరి కోడుమూరు నియోజకవర్గం ఇన్ఛార్జి ఆదమూపు సురేష్ గారు సుధాకర్ బాబు గారు వీళ్ళంతా వెళ్ళి బొమ్మిరెడ్డిపల్లె గ్రామంలో ఎస్సీలను ఊరిని బహిష్కరించారని చెప్పి ఎస్పీ గారిని కలవడం జరిగింది వీళ్ళకి నిజంగా అంటే వీళ్ళ అసలు మెయిన్ గా ఫ్యాక్షనిస్ట్ అంటే చెరుకులపా నారాయణ రెడ్డి వాళ్ళ కుటుంబమే కారసాని రామ్ ఫ్యాక్షన్ కుటుంబమే వీళ్ళ ఫ్యాక్షన్ గ్రామాలను తెచ్చి బొమ్మిరెడ్డిపల్లె ప్రశాంతమైనటువంటి గ్రామం అంటే మీరు చిన్నతనం నుంచి కూడా చూస్తున్నాం బొమ్మిరెడ్డిపల్ల అంటే మిగతా ఊళ్ళో ఫ్యాక్షన్ ఊళ్ళో గొడవలు జరుగుతున్నాయి కానీ బొమ్మిరెడ్డిపల్లెలో ఎప్పటి ఎంతవరకు కూడా చిన్న గొడవలు జరిగిన దాఖలాలు లేవు మరి రాజకీయ స్వార్థంతో మెజార్టీ వచ్చింది వెల్దుర్తి మండలం మా పట్టు కోల్పోయినామని చెప్పి ఆమె ఇటువంటి క్రియేట్ చేసి మళ్ళీ ఒక వర్గాలను సృష్టించి చేసుకొని ఊర్లలో అరాచకాలు అంటే గొడవలు ఇవ్వాలని సృష్టించాలని చెప్పి చూస్తుంది మరి గతంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇదే వీళ్ళిద్దరు స్వార్థం కోసం ఇక్కడ మండల ఇన్ఛార్జిగా నారాయణ రెడ్డి గారు ఉన్నారు మరి ఆ రోజు కాటసం రావు భూపాల్రెడ్డి గారు ఎమ్మెల్యే గా ఉన్నారు ఆయన ఫ్యాక్షన్ ఇష్ట ఈయన ఫ్యాక్షన్ ఇస్తే వీళ్ళిద్దరి కోసం చాలా మంది బీసీలు ఊరు బయటనే నరికి చంపిన సార్ గృహల్లో వాళ్ళని కూర్చొని ఎస్పీ వైరెడ్డి గారు మరి ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు వాళ్ళు వచ్చి వాళ్ళ స్వార్థం కోసం ఇద్దరు బీసీలను చంపి పోగొట్టుకుంటుంది మరి అంతేకాకుండా మళ్ళీ కురువత్సవం సోమన్న ఆయన బీసీనే ఇంతవరకే ఆ అడ్రస్ దాఖలలో వెళ్ళలేదు మరి వీళ్ళు ఫ్యాక్షనిస్ట్లు అయ్యి అందరినీ ఫ్యాక్షనిస్ట్లు అంటే ఇలా ఎవరు పడేవాళ్ళు కాదు మా ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ కూడా గ్రామాల్లో కానీ ఇంకోటి కానీ అట్లా గొడవలు పెట్టే వ్యక్తి కాదు ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు చాలా చదువుకున్న వ్యక్తి అన్ని తెలుసు వీళ్ళంటే టెన్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు వీళ్ళకి పెద్ద ఫస్ట్ నుంచి కూడా పూర్వం నుంచి ఫ్యాక్షన్ కుటుంబాలు ఇవి భూపాల రెడ్డి కానీ చెరువులపాడి కుటుంబం కానీ మరి దీన్ని గ్రహించి మీరు మా మండలంలో అంటే ప్రశాంతంగా ఉంది ఖచ్చితంగా అంటే మా ఎమ్మెల్యే గారు చాలా మంచిగా అంటే అన్ని ఊర్లలో కూడా ఎటువంటి గొడవలు లేకుండా కూడా మంచిగా చూసుకుంటున్నాడు మీరు లేని సమస్యలు తెచ్చి పెడితే ఇక్కడ ఎవరు ఊరికి ఉండేవాళ్ళు లేరు కాబట్టి మీరే తెలుసుకొని ఎస్సీలను ఎక్కడ ఆ మన మండలంలో కూడా ఎక్కడ ఆడోళ్ళని ఇట్లా చీర పట్టుకోవడం అనేది ఇంకోటి అనేది ఇట్లా చేయడం అనేది కూడా ఎక్కడ జరగలేదు ఇంత గ్రామాల్లో చిచ్చులు పెట్టి కొట్లాడలు పెట్టాలని చూస్తున్నారు ఇది తగదమ్మా మీకు మీకు ప్రజలు అవకాశం ఇచ్చింది మీరు కంప్లీట్గా అంటే మీ తరంలోనే అన్ని అలాచకాలు జరిగినాయి మామిడి తోటలు మీరే నరికేసినారు ఎస్సీల భూములు మీరేదే దోచుకున్నారు ఇక్కడ ఎవరు తెలుగుదేశం పార్టీ మాది క్రమశిక్షల గల పార్టీ మా చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారు ఇటువంటివి ప్రోత్సహించాడు మీరు లేనిపోయిన సమస్యలు పెట్టి మండలాల్లో ఇది ఈ విధంగా చేయదని చెప్పి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటారు చిన్న వెలుతుర్తి మండల టీడీపీ నాయకులకు మరియు కార్యకర్తలకు ప్రెస్ మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ నిన్న కాటశాని రామ్గోపాలరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారు ఎం ఎస్పీ గారిని కలవడం జరిగింది ఏమంటే బొమ్మిరి గ్రామంలో ఇట్లా దళితులకు అన్యాయం జరిగింది అని చెప్పి కలవడం జరిగింది ఇది పూర్తిగా అబద్ధము దళితులకు న్యాయం జరిగినది మాత్రం టీడీపీ గవర్నమెంట్నే గతంలో పాండ్యం నియోజకవర్గంలో వెల్దుర్తి మండలంలో ఉన్నప్పుడు ఈ కాటశాన రాంబోపాలరెడ్డి నుంచే వెల్దుర్తి మండలంలో మల్లెపల్లె గ్రామంలో కానీ పుల్లభూమి గ్రామంలో కానీ చెరుకులపాడు గ్రామంలో కానీ ఫ్యాక్షన్ స్టార్ట్ చేపించదే వాళ్ళు తర్వాత అదే లక్షణాలు మా మాజీ ఎమ్మెల్యేకి తగిలినాయి అవే లక్షణాలతో మళ్ళీ ఇప్పుడు మొదలు మళ్ళీ రీసెంట్గా మళ్ళీ మొదలు పెడుతున్నారు రీసెంట్గా మొన్న వెల్దుర్తి మండలంలో స్కూళ్ళకి చైర్మన్ పోస్ట్లకి సెవెంటీ పర్సెంట్ దాకా వెల్దుర్తి మండలంలో టీడీపీ వాళ్ళే ఉన్నారు దళితులే మొత్తం దళితులే ఉన్నారు మా ఎమ్మెల్యే గారు అంటూ ఒక మాట అన్నారు నిన్న ఏ సంబంధం లేని వాళ్ళని కేసులు ఎరికిచ్చినారు అని చెప్పి అంటారు మరి ఏ సంబంధం ఉండని చెప్పి మా మా ఎం ఎమ్మెల్యే శామన్న గారిని లాస్ట్ టైంలో కేసులు ఎర్కిచ్చినారు చివరికి పచ్చబండ రామాలకోట పచ్చబండ ఎక్కినా కానీ వదిలిపెట్టలేదు వీళ్ళకి నోటుకు వచ్చేదంతా అబద్ధం అబద్ధం చెప్పి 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 అదే నోటికి ఎన్నిసార్లు చెప్పినా అబద్ధమే ప్రజలు గమనించినారమ్మా మీరు నాలుగున్నర సంవత్సరాలు ఫ్రీగా ఉండండి ఎలక్షన్లు వచ్చే ముందు బయటకు రండి అంతేగాని పూర్తిగా బురద చల్లుదాము చేద్దామంటే కుదరదు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటున్నాను తెలుగుదేశం నాయకులందరికీ మా కార్యకర్తలకి పత్రికా సోదరులకి విలేకరులకి నమస్కారంలో తెలుపుకుంటూ నిన్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే అట్లాగే పత్తికొండ మాజీ ఎమ్మెల్యే గారు పోయి బొమ్మిరెడ్డిపల్ల విషయంలో ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది వాస్తవాలు తెలుసుకొని మాట్లాడి కంప్లైంట్ ఇచ్చింటే బాగుండనేమో అని అనిపించింది వాస్తవాలు తెలియకుండా వీళ్ళిద్దరు ఫ్యాక్షన్ కుటుంబాలు వీళ్ళు ఉన్నప్పుడు ఊర్లు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఈ ఆరు నెలల నుంచి మా నియోజకవర్గం ఎట్లుందో ఒకసారి తెలుసుకొని మాట్లాడితే బాగుండేది ఊర్లో అభివృద్ధి జరుగుతున్నాయి ఆరు నెలలోనే వెల్దుర్తి మండలంలో ఐదు కోట్ల అభివృద్ధి జరిగింది వీళ్ళు ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి జరిగిందో వాళ్ళు ఒకసారి తెలుసుకొని సో వెల్దుర్తి మండలం అనేది ఫ్యాక్షన్ రాజకీయాలకి హత్య రాజకీయాలకి దూరం ఉన్న సంఘటనలు మరీ జరగకుండా వీళ్ళు కవ్వింపు చర్యలు చేయకుండా ఉంటే ఊర్లు కార్యకర్తలు ప్రజలు అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇట్లాంటివి మానుకుంటే బాగుంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం హాజరైన తెలుగుదేశం నాయకులకు పత్రికా విలేకరులకు ప్రెస్ వాళ్లకు నమస్కారాలు నిన్నటి దినము శ్రీదేవమ్మ కడసాని రాంబోపాల్ రెడ్డి ఎస్సీ కులానికి చెందిన రాష్ట్ర నాయకులు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది ఎవరో ఎస్సీలని ఊర్లోకి రానియట్లేదు అని అసలు వాళ్ళు ఊర్లోకి ఎందుకు రాకున్నారన్న విషయం వాళ్ళని అడిగితే సరిపోద్ది కదా ఎస్పీ గారు ఎందుకు వాళ్ళు తప్పు చేసి వాళ్ళ భయంతో వాళ్ళు ఊరిసిపెట్టిపోయినారు ఎందుకు లేనిపోని బురద తెలుగుదేశం పార్టీ మీద తెలుగుదేశం నాయకుడు సుబ్బరాయుడు మీద ఇది ఇట్లాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు సబబు బాబు గారు ఆరు ఏడు సార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు మీరు సుబ్బరాయుడు ఏమైతే తెలియదా ఈ కంగాటి శ్రీధామ కుటుంబం గురించి తెలియదా మీకు ఒకనొకప్పుడు నీకే లేనిపోని సమస్యలు సృష్టించిన కుటుంబం అది మీరు కూడా ఆమెకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం కాబట్టి లేనిపోనివి మాట్లాడకుండా నిజమేదో నిజం తెలుసుకోండి అసలు నష్టం ఎవరికి ఎవరికి జరిగింది శుభ్రాని కుటుంబానికి జరిగిందే నష్టం అటు నెల జరిగిందే ఎవరు ప్రాణాలు కోల్పోయినారు విషయం ఏదన్నా కావచ్చు చంపుకునే సంస్కృతి ఉందే చంపుకునే సంస్కృతి వాళ్ళది రంగాటి శ్రీదేవి వాళ్ళకి చంపుకునే సంస్కృతి వాళ్ళకి వాళ్ళకి చెల్లవి దోచుకోవడం చంపుకోవడం చంపేయడం గ్రామాల్లో కక్షలు పెట్టడం అది వాళ్ళకి చెల్లుతుంది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలుపు పత్రిక వాళ్ళకి అందరికీ నా నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమంటే నిన్న మన కర్నూలు హెడ్ క్వార్టర్లో జిల్లా ఎస్పీ ఆఫీస్ దగ్గర మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సీదేవమ్మ గారు కాటసాన్ రామ్ గోపాల్ రెడ్డి గారు ఎస్సీసీఎల్ వైఎస్ఆర్ పార్టీ జిల్లా స్టేట్ అధ్యక్షుడు సుధాకర్ బాబు గారు అంతవై నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆ ప్రెస్ మీట్లో అంతా చెప్పిందంతా అబద్ధం వాళ్ళు వాళ్ళకి ఎందుకంటే లెఫ్ట్ అవ్వరు రైట్ వాళ్ళకి వాళ్ళకన్నీ తెలుసు ఎట్లా ఏం చేయాలనే ఉద్దేశాలన్నీ వాళ్ళకి తెలుసు వాళ్ళు చెప్పింది ఏం సుధాకర్ బాబు ఎనిమిది నెలల నుంచి ఊర్లో ఎస్సీలని బహిష్కరణ అని చెప్పినాడు ఎస్సీలకి ఎక్కడ బహిష్కరణ లేదు బొమ్మరిడిపల్లిలో ఎందుకంటే మర్డర్ జరిగిందే ఆరు నెలలు గవర్నమెంట్ వచ్చి కూడా ఆరు నెలలు అవి కాక ఆయన ఏం నోటికి వస్తే అది మాట్లాడుతున్నాడు ఒక రౌడీ సీటర్ అని చెప్తున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కేసులు పెట్టి అప్పట్లోనే ఆయన రౌడీ సీటర్ చేసినారు పోయి అమ్మాయిల్ని వేధిచ్చి ఆ రోజు ఆయన చెప్పింది ఏమి నాలుగో తారీఖు సాయంత్రము నాలుగున్నరకి పోయి అమ్మాయిలని పోయి అని చెప్పడం అంత అబద్ధం ఎందుకంటే మీరు కూడా ఊర్లో పోయి తెలుసుకోండి విలేక తెలుస్తుంది ఏం జరిగింది ఏం కథ అనేది తొమ్మిదో తారీఖు మనకి మందు కైపేరులో రెచ్చగొట్టి పిలిపించుకొని ఒక ప్లాన్ ప్రకారంగా శ్రీదేవమ్మ ఇంటికాడ నుంచి వారం రోజులు అక్కడ పెట్టుకొని రెచ్చగొట్టి మీరు చంపండి చంపండి అంటే వానాయనులు కూడా రెచ్చిపోయి చేసినారు కదా వానాయంలో కూడా స్వార్థం లేదు నేను ఎందుకు చెప్తున్నా అంటే వానాయనకు కూడా చంపాలనే ఉద్దేశం అనేది లేదు ఈ అమ్మ రెచ్చగొట్టి చేయడంలో చేసినారు ఎందుకంటే వాళ్ళ గతంలో వాళ్ళ జీవాలకి నీళ్లు ఉండే వాళ్ళకి ఒక వెయ్యి జీవాలు ఉంటాయి వాళ్ళవి ప్రతి ఒక్కటి ఇప్పుడు చనిపోయిన వాళ్ళ బోర్లు నుంచే వాళ్ళ నీళ్లు తీసుకుని తాగేటోళ్ళు అలాంటి వాళ్ళకి రెచ్చగొట్టినందుకు వాళ్ళు కూడా చేసినారని మేము అనుకున్నాం ఈరోజు వెల్దుర్తి టీడీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ కు హాజరైన టీడీపీ నాయకులకు మరి కార్యకర్తలకు మన ప్రెస్ వాళ్ళకి అందరికీ ధన్యవాదములు మరి నిన్న కాటసాని రామపాల రెడ్డి మరి మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు నిన్న ఎస్పీ కాటిపోయి దళితులకు అన్యాయం జరుగుతుంది దళితులని బహిష్కరించినారు దళితులను ఊర్లేకి రానిగ లేదు బొమ్మిరెడ్డిపల్లె సమస్య గురించి అని మాట్లాడడం చాలా పొరపాటు అక్కడ ఏదో విసు జరిగింది పొరపాటున మర్డర్ జరిగింది అక్కడ మర్డర్ జరిగినప్పుడు మర్డర్ చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళంతా వాళ్ళే భయపడి ఎక్కడో దాక్కుంటుంటారు ఇది అందరూ తెలిసిన వాస్తవమే వాళ్ళకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు అధికారులు కూడా తెలుసుకోవాలి మళ్ళీ దళితులను ఎక్కడ బహిష్కరించినారు దళితులకి ఎవరో గవర్నమెంట్లో అన్యాయం జరుగుతుంది దళితులకు బీసీలకి అన్యాయం జరిగినది అంతా వైఎస్ఆర్ గవర్నమెంట్లోనే ఎక్కడి నుంచో తీసుకుపోతే చాలా ఉంది చాలా మస్తుగా ఉంది ఇక్కడనే గత వైఎస్ఆర్ మీ గవర్నమెంట్లోనే చెల కొత్తూరులో ఎస్సీల భూములు అవి సీలింగ్ భూములు అసలు ఆ సీలింగ్ భూములు ఆక్పే చేసుకొని మరి మీరు సొంతము మీరు పట్టాలు చేపించుకున్నారు అనే రూమర్ కూడా ఉంది అది ఖచ్చితంగా అధికారులు తెలుస్తారు అన్యాయం చేస్తున్నది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దళితులకు బీసీలకి తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ దళితులు కానీ బీసీలు కానీ ఎక్కడికక్కడ లీడర్గా ఎదిగినారు అంతకుముందు పార్టీల్లో ఎప్పుడు లీడర్లు అనేవాళ్ళు బీసీలు ఎస్సీలు ఈ దళితులు ఎవరు లేరు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు మాత్రమే ఈ కులాలన్నీ ఈ బడుగు బలహీన వర్గాలన్నీ అందరికీ గుర్తింపు వచ్చినది అది ఎన్టామరావు పెద్ద పుణ్యం అది మరి ఈ రోజుల్లో చంద్రబాబు గారు వచ్చేస్తున్నటువంటి సేవ మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ వైఎస్ఆర్ లీడర్లు ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం తెలుసుకోండి తెలుసుకొని మాట్లాడండి కోరికత్తిసీని కానుంచి డాక్టర్ సుధాకర్ కానుంచి కిరణ్ కుమార్ కానుంచి ఎమ్మెల్సీ అనంతబాబు మట్టి చేసి డోర్లీగా చేసే కాటి నుంచి తీసుకుంటే మీరు కొంచెం తెలుసుకొని మాట్లాడాలా మీ గవర్నమెంట్ లో ఎప్పుడైనా కానీ అరాచకాలు గాని మానభంగాలు కాని రేపులు కానీ ఏదైనా జరుగుతప్పుడు ఎక్కడైనా ముఖ్యమంత్రి ఒక డీసీపీని పెట్టుకొని కొన్ని డిపార్ట్మెంట్ని పెట్టుకొని ఖచ్చితంగా ఇక్కడైతే అరాచకాలు జరుగుతుండదు మరి ఇది ఖచ్చితంగా ఈ అరాచకాల మీద ఇప్పుడు మహిళల మీద అయితేనేమి మామూలు తెలియని అమాయకుల మీద అరాజకాల ద మీరు గట్టిగా ఉక్కుమాల ఊపండి చర్యలు తీసుకోండి అని ముఖ్యమంత్రి ఏనాడైనా అన్నాడా అన్నాడు ఎందుకంటే ఆయనకు సంతోషం అట్ట చేస్తుంటే దళితుల మీద బీసీల మీద అందరి మీద అడివి చేసుకుంటూ పోతుంటే ఆయనకు ఆనందం అనమాట ఆయనకి ముఖ్యమంత్రి కావాలన్న కోరిక మేము ప్రచారంలో కూడా చెప్పినాం ముఖ్యమంత్రి కాదని చెప్పేసి మేము ప్రచారంలో ఎప్పుడు చెప్పినాము అనుకున్నట్టు అయిపోయింది మీరు జాగ్రత్తగా మాట్లాడండి మాట్లాడటప్పుడు దళితులు బరుగు బలహీన వర్గాలు ఏ గవర్నమెంట్ ఎదిగినారో బాగా గుర్తు చేసుకోండి ఎనభై మూడు నుంచి మొదలైంది ఎస్సీలు కాని బీసీలు కానీ ప్రతి బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు ఇట్లా లేనివి తప్పు మాట్లాడితే ప్రజలు కూడా నమ్మే చిత్రులు లేరు మా గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన పథకాలని తూచ తప్పకుండా చేస్తున్నారు మీరేమో అదిలా ఇది అని ఆరు నెలలకే అంటున్నారు మీకు మీ పార్టీ ఉండేదానికి అసలు పెన్షన్ మూడు వేలు చేస్తామని చెప్పేసి ఆ ఐదేళ్ళకి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటే చేస్తుంది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే వాగ్దానం చేశాడో వాగ్దానం చేసే అంటే పెంచు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు చేస్తూ మళ్ళీ వాగ్దానం కొంచెం మూడు నెలలది కలిపి ఏడు వేలు ఏడు వేలు ఇచ్చినాడు ఒక తోడు గుర్తు తెచ్చుకోండి మళ్ళీ ఉగాదికి బస్సు ప్రయాణం అది కూడా అమలు అవుతుంది ప్రతిదీ ఒకదానా ఒక దాని అనుక ఒకటి మీరు చేటు వచ్చేటప్పుడు బడ్జెట్ వస్తే మీరు తిండి పంచుకొని ఉంటారు చంద్రబాబు అంతా కాదు ప్రతి పథకానికి ప్రతి పథకానికి బడ్జెట్ కేటాయించి పథకాలు అమలు చేస్తుంటాడు మీరు తెలుసుకొని మాట్లాడాలని